ఫైనల్గా మా పల్లిగాడు పెళ్లి కూతురైండో.
Wow, superb! ఇది చాలా రేర్ కాంబినేషన్ అండి. మా నాన్నగారు తీన్మార్ వాయిస్తుంటే మా పెదనాన్నగారు దుమ్ము లేపుతున్న స్టెప్పులతో. మా పెదనాన్న కాంబినేషన్, మా భిక్షమన్న, మా మల్సూర్ బావ ఇద్దరు సూపర్.
మా మామలిద్దరు బరువు బాధ్యతలన్నీ కంప్లీట్ అయినాక ఇప్పుడు చిల్ అవుతూ లైఫ్ను ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తూ చిల్ చిల్ అవుతున్నారు.
అమ్మి, ఏదైనా మా శశాని పెళ్ళి మాత్రం అదృష్టవంతుడే వాడు.
ఎందుకో?
ఎందుకంటే కామన్గా పెళ్ళిలో రెండు కుటుంబాలు మాత్రమే కలుస్తాయి. కానీ మా శశాని పెళ్ళికి రెండు తరాలు కలుస్తున్నాయి. ఎస్పెషల్లీ మా జనరేషన్లో ఒక్కళ్ళు మిస్ కాకుండా అందరి పెళ్ళిలో ఫుల్గా ఎంజాయ్ చేసారు. ఇంకో స్పెషల్ తెలుసా?
ఏంటో?
వర్షాలు అందరికి పడవే, అదృష్టవంతులకు పడతాయి. అప్పట్లో బాబాయికి, ఇప్పట్లో అబ్బాయికి.
అమ్మ బాబోయ్!
అట్లుంటుంది మరి మనతోని.
ఏ మధు, అడిగినారా? అవునా? అమ్మేది రాలే?
ఏ జ్యోతక్క, ఏసానా, మొత్తానికి అయితే కొడుకుని పెళ్లి కొడుకుని చేసిర్రు అయ్యా. ఎంజాయ్, దుమ్ము లేపుతా. ఏ అన్నగారు, స్వప్నక్క, పెద్ద ముసలమ్మను భలే పట్టుకొచ్చినావుగా. కోడల్స్.
నాన్న, బయట లైట్ తల్లి, బయట లైట్. ఏంద్రా నీళ్ళు పోయినా?
మా శశిగాడు పెళ్లి కొడుకాయనే టర టరడా టట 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 టట.
పాటలు బాగా వస్తున్నాయి.
మరి మా జ్యోతి వదిన సక్సెస్ ఏది? మా మషన్న, మా జ్యోతి వదిన కల అద్భుతంగా నెరవేరుతుంది.
మంగళస్థానాలు ఎంజాయ్ చేస్తున్నారు. ఓ మాస్టారు మాస్టారు మంచి లెక్చరర్ ఇచ్చారు.
ఏంటేంటి మా అన్నయ్య కనిపిస్తున్నా ఏంది సాంగ్ పాడుతున్నావు?
అనుకుంటున్నాం మా రైవా దుమ్ము లేపుతున్నాడు. శశాన్ పెళ్ళి మొత్తం మేనమామలదే నడుస్తుంది కానీ మందు మాత్రం పోపేయట్లేరు అయ్యా మేనమామలు. ఏం చేయాలి బిచ్చన్న ఆడిపోయినవే. వాస్తవానికి మీరు అందరూ డ్యాన్స్ బాగా చేసారు కానీ మాకు మ్యూజిక్ వల్ల కాపీ రైట్స్ వస్తుందని చెప్పి మ్యూట్లో పెట్టినా. Whatever it maybe, ఏదేమైనా ఫుల్ టు బిందాస్. మా స్వప్నక కూడా డ్యాన్స్ చేసిందిరా నాయన. ఇది మాత్రం మర్చిపోలేని రోజు. శశి నువ్వు అదృష్టవంతునివేరా, నీ పెళ్ళిలో కొత్త కొత్త కళాకారులు బయటకు వచ్చారు. My love వర్షంలో చిల్లు అయితే ఐస్ క్రీమ్ తింటుంది. ఇద్దరు ఆడపడుచులు, ఎడవెల్లి వారింటి కోడలు, ఎడవెల్లి వారింటి అమ్మాయి, ఇద్దరు వర్షంలో చిల్లు అయితే ఐస్ క్రీమ్ తింటున్నారు. ఎంజాయ్. ఆఖరికి ఆ గొడుగు కూడా పక్కల కూడా కొట్టకొచ్చినాం మేము, వాళ్ళు లాగేసుకున్నారు. హట్టైనా కానీ మన చుట్టాలి కదా, క్షమించి వదిలేశా. ఇది ఒక తరం బావ బామ్మార్దుల బలగం.
వర్షం కారణంగా చాలా వీడియోస్ కవర్ చేయలేకపోయినాం. ఎందుకంటే ఇంకా మెస్ కాడ మెయింటెనెన్స్ అంతా బిజీ బిజీ అయిపోయినాం. ఆ తర్వాత బాబా మరుదులను చిల్ అవ్వడానికి పోయినాం. వచ్చినాక మాత్రం దుమ్ము లేపిర్రు డ్యాన్సులు మా అన్నలు బావలు, ఫైనల్గా మా బిడ్డలు కోడళ్ళు బాగా ఎంజాయ్ చేసారు. ఏమైనా మా పైనంపల్లి బావలు మాత్రం ఊర మాసరా నాయన, ఏ పెళ్ళినైనా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ తర్వాతనే ఇట్లా ఉండాలి దావత్ అంటే. స్టైల్స్ మా ఒక లారెన్స్ గారు చెప్పినట్టు మ్యూజిక్ మ్యూజిక్ ఉంటే ఏమైనా చేస్తా అన్నట్టు. మా కోడళ్ళు అయితే ఇంత సాంగ్ స్టార్ట్ అయితే దుమ్ము లేపుతారు డ్యాన్స్. చూడు ఎలా చేస్తారు. నా బిడ్డ అయితే ఇక సూపర్. మా మమ్మీ గారి ప్లేస్ మా బిచ్చన్న రిప్లేస్ చేసి కోడలతో డ్యాన్స్ చేస్తుంది. ఎక్కడైనా చిల్లు మూమెంట్. ఇక ఇప్పుడు వేస్తున్న డ్యాన్స్ అంతా కూడా వామప్ లాంటిది. ఇంకొంచెం సేపు అయితే ఇక స్టార్ట్ అవుతుంది చూడు. మా మల్సూర్ బావ బిచ్చన్న వీళ్ళంతా బావల సయా హై మరదల సయా ఆ సాంగ్తో స్టార్ట్ అయిన ప్రస్థానం, భార్యాభర్తలు కపుల్స్ డ్యాన్సు అన్నీ ఫుల్ ఉండే. కాకపోతే డ్యూటీ ఉండి నేనే మధ్యలో ఎస్కేప్ అయిపోయినా. మా నాగేష్ అన్న మా కోడలు కాంబినేషన్ డ్యాన్స్ మేమే ఫస్ట్ టైం చూడండి, సూపర్. ఇక్కడ రెండు జంటలు ఎవర్ గ్రీన్, మా మరియమ్మ వదిన మా బిచ్చన్న జంట, ఆ పక్కన మా అక్క మా బావ.
ఫైనల్గా మా తరాల ఆడపడుచులు బతుకమ్మ పాటకి డ్యాన్స్ చేస్తారు. ఇది కాపీరైట్ కట్టింగే, మన కాడ కూడా సెన్సార్ బోర్డు ఉంది, తప్పదు. ఈ డ్యాన్స్ గ్రూప్కి ఇద్దరు మేస్త్రీలు. మా ఇంటి ఆడపడుచులకేమో మా భిక్ష అన్న, మా వదిన వాళ్ళకైతేనేమో మా మలసూరు బావ. ఇద్దరు ముఠా మేస్త్రీల సంరక్షణలో కోలాటాలు, చప్పట్లు, మూతలతో మారు మోగిపోయింది మా తరం ఆడోళ్ళ డ్యాన్స్. డి దంచికొట్టు దుమ్ము దులుపు అన్నట్టు చేసిర్రు డ్యాన్స్. ఏమైనా ఫుల్ ఎంటర్టైన్మెంట్. మళ్ళీ రాదురా బాబు ఇలాంటి అవకాశం, వస్తే సంతోషం. ఇంతమంది గ్యాదరింగ్ అనేది ఇంపాసిబుల్ ఒక తరంలో ఒక జనరేషన్. శశాంక్కి ఇది దేవుడిచ్చిన స్పెషల్ గిఫ్ట్.
ఫైనల్గా ఈ పెళ్లి భరత్ డ్యాన్స్, ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్యాన్స్తో ముగించడం జరిగినది. అందరూ నైట్ ఫుల్గా ఎంజాయ్ చేసిర్రు. మధ్యలో ఒక చిన్న వర్షం అనేది ఒక డిస్టర్బెన్స్ మినహాయిస్తే మిగిలిన apart from entertainment, full entertainment అంతా కూడా బాగా ఎంజాయ్ చేసిర్రు. నిజంగా కూడా వర్షంలో కూడా ఎవరు డ్రాప్ అవ్వకుండా ఫుల్ ఎంజాయ్ చేసారు. ఇక ఫైనల్గా మా యజ్ఞాన్ బాబు కూడా డ్యాన్స్ చేసింది చూడు, అల్లుడిని కూతుర్ని దగ్గర తీసుకుంటూ చిల్ అవుతుండు. ఇది కూడా ఒక మంచి గోల్డెన్ మూమెంట్. ఓకే, అందరు ఫైనల్గా అయితే ఫుల్ ఫ్యామిలీ డ్యాన్స్. పెళ్లి కొడుకు ఇది లాస్ట్ పర్ఫార్మెన్స్, దుమ్ము లేపిచ్చి. ఇక అంతా అయిపోయినాక ఫైనల్గా మా మషానది ఒక చిన్నపాటి వీడియో ప్రజెంటేషన్ ఉంటుంది, దాంతో వీడియో క్లోజ్ అయింది. Thank you so much మీరందరూ ఓపికగా మా వీడియోని వీక్షించినందుకు. ఇక్కడ ఎవరు ఫీల్ అవ్వద్దండి, మాకు యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ప్లస్ మా దగ్గర ఉన్న సెల్ఫ్ వీడియో కవరేజ్ ద్వారా ఉన్న వీడియోలను బట్టి మేము ఈ వీడియోలు తీసినాము. ఇక్కడ అందరినీ సాటిస్ఫై చేసాం అనుకుంటా. ఆల్మోస్ట్ అందరికి కూడా మ్యాక్సిమం ఈ ఫోటోగ్రఫీలో అవకాశం కలిగించినాం. మేము లేనప్పుడు ఎవరైనా వచ్చి వీడియోలు తీసుకుని ఉంటే మనం ఏం చేయలేం. ఫైనల్గా మొత్తం మీద అయితే శశి అండ్ పల్లి పెళ్ళి సూపర్. బోత్ న్యూ కపుల్స్కి మా అందరి తరపున ఆల్ the best. Me journey కూడా మాలాగానే మా అందరి జర్నీ ఎలా హ్యాపీగా సాగిందో అలాగే సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Plus new couples Chanti family, Naveen family, మా సీనియర్ మోస్ట్ జ్యోతక్క, మనం కూడా డ్యాన్స్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలమ్మా. ఈ ముసలోళ్ళతో తట్టుకోలేకపోతున్నాం మనం. మనం కూడా వేస్తే నెక్స్ట్ మన ఫ్యామిలీలో ఇంకో పెళ్ళికి మనం కూడా ఫుల్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. ఎట్లుండాలంటే ఊర మాసిగా అసలు అరే ఇది చంటి అని ఫ్యామిలీ, ఇది నవీన్ అని ఫ్యామిలీ అన్నట్టు ఉండాలి. చంటి బ్రో డిసైడ్గా బ్రో.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నా నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నా నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదలా ఎవ్వాళ్ళని ఎదుట. నీ చేతులలో ఊయలలూగి ఆ సంబరమింకెప్పుడు? నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ నాకెప్పుడు? క్షణానికో సవాలిలా జవాబులేదిప్పుడు. నా నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట మాట. నా నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదలా ఎవ్వాళ్ళని ఎదుట.
నా శశాంక్, నేను లేనని మీరు బాధపడకండి. నేను ఎప్పుడూ మీతోనే ఉన్నాను. నా తరువాత ఈ కుటుంబ బాధ్యత నీదే నాన్న. అమ్మని తమ్ముణ్ణి నువ్వే బాగా చూసుకోవాలి. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నేను త్వరలోనే మన కుటుంబంలోకి నీ కొడుకు రూపంలో వస్తాను నాన్న. మీరు అందరూ సంతోషంగా ఉండాలన్నది నా కోరికరా. మళ్ళీ నేను తిరిగి వస్తాను. అమ్మ జాగ్రత్త. ఇక సెలవు.
ఈ జన్మవని ఈ జన్మవని తీరాలి రుణం మనకి. పై జన్మకి నువ్వు నా నవ్వలి వస్తావట నా దరికి. ఇదే వరం, ఇదే శుభం మనిద్దరి కథకి.